హై వ్యూవర్స్, వీడియోకి ముందనే చెప్తూ ఉన్నాను, నాకు అనిపించింది, నేను అబ్జర్వ్ చేసింది. నా దృష్టిలో టీడీపీ వాళ్ళు ఇంకా అమాయకంగానే ఉన్నారు, ఇంకా అవతల యొక్క ట్రాప్లో పడుతూనే ఉన్నారు. ఇంకా అంటున్నారు, ఇంకా అమాయకంగానే అంటున్నారు. అంటే గతం లేదన్నానా అనే డౌట్. సరే, గతానికి వెళ్దాం. కేంద్రంలో అధికారం ఉన్నటువంటి ఎన్డీఏ వాళ్ళు, ముఖ్యంగా మెయిన్ అంటే బీజేపీ వాళ్ళు, 2014-19 ఆ టైం పీరియడ్ మధ్య నెత్తి నోరు మొత్తుకొని చెప్పారు పార్లమెంటు సాక్షిగా, బయట ఓపెన్గా మాట్లాడుతున్నప్పుడు కూడా ఏమని, వైసీపీ ట్రాప్లో పడుతున్నారు, మీరు పడొద్దు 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 అని. బట్ టీడీపీ వాళ్ళు అప్పటికప్పుడు ఆలోచించారు కానీ భవిష్యత్తు ఆలోచించాల. వైసీపీ ట్రాప్లో పడిపోయి ప్రత్యేక హోదా విషయంలో ఏ రేంజ్లో వాళ్ళు ఫైట్ చేశారో చూసాం. బట్ క్రెడిట్ అంత ఎవరికి పోయింది? జగన్మోహన్ రెడ్డికి పోయింది. ఇక దాంతో 2019 ఎన్నికల్లో భారీ మెజారిటీ ఇచ్చారు. మరి ఆ తర్వాత ఏమైంది? ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి. 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా కూడా చేయకుండా అక్కడ ఢిల్లీకి వెళ్ళి ఏదో మాట్లాడిన సందర్భంలో ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి అండ్ ఎన్డీఏ కూటమికి వారికి కావలసినటువంటి సీట్లు ఉన్నాయి అధికారానికి. ఇక ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు సార్, ప్రత్యేక హోదా ఇవ్వండి సార్ అని అడగటం తప్ప, రిక్వెస్ట్ చేయటం తప్ప లేదు. భవిష్యత్తులో మన అవసరం వాళ్ళ గనక ఎప్పుడన్నా గనక వస్తే ఆ రోజు డిమాండ్ చేద్దాం ప్రత్యేక హోదా, అంతే. ఒకసారిగా ఏపీ ప్రజలంతా నోరు మూసేసుకున్నారు, ఇంకేం మాట్లాడాలని చెప్పేసి. టీడీపీ వాళ్ళు ఈ ప్రత్యేక హోదా విషయంలో అగ్రెసివ్గా వెళ్తున్నారు. కేంద్రం చెప్పింది ఆ రోజు, మనం మిత్రపక్షాలుగా ఉన్నాం, ఆల్రెడీ ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చున్నాం, అండ్ దానికి సంబంధించి ఇంకేదైనా రావాల్సి ఉంటే అది కూడా ఇద్దాం, ఈ ప్రత్యేక హోదా అనేది సాధ్యం కాదు. ఈ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు కూడా చెప్తున్నటువంటి వాటి ప్రకారం చూసుకుంటూ ఉన్నా సరే అది పాసిబిలిటీ కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వచ్చేసి కొండలు, లోయలు, గుట్టలు ఇలా బ్రతకడానికి ఇబ్బంది పడినటువంటి ప్రాంతం కాదు. ఈ ప్రత్యేక హోదా ఇవ్వాలంటే మిగతా దేశాలకు సంబంధించి బార్డర్ షేర్ అయి ఉండాలి. లైక్ ఆవేలో లేదు, చక్కగా సముద్ర తీర ప్రాంతం ఉంది, పంట పొలాలు ఉన్నాయి, అండ్ రెవెన్యూస్ అవన్నీ బాగున్నాయి. ఇన్ని బాగున్నప్పుడు ఇక ప్రత్యేక హోదా ఎలా ఇస్తారు? మీకు ఇస్తే బీహారు అవన్నీ బోల్డ్ని ముందుకు వస్తే వద్దొద్దు, విభజన చట్టంలో పేర్కొన్నా అది పాసిబిలిటీ కాదు, కాబట్టి ప్రత్యేక ప్యాకేజ్ తీసుకోండి అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ ఓకే అన్నారు. ఆ తర్వాత ప్రత్యేక హోదా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు మిగతా వాళ్ళు ధర్నాలు చేస్తున్నప్పుడు కరెక్ట్ కాదు అని చెప్పేసి కొంతమంది అరెస్ట్ చేశారు, రిమైనింగ్ చాలా అయినాయి. బట్ మరలా వైసీపీ వాళ్ళు ప్రత్యేక హోదా అని చెప్పేసి అదే స్టాండ్ తీసుకోవటం, ప్రత్యేక హోదా వస్తేనే ఏపీ బాగుపడుతుంది అద్దని చెప్పేసి అంటే దాన్ని ప్రాపర్ వేలో ఎక్స్ప్లెయిన్ చేయలేక ప్రత్యేక హోదా అని చెప్పేసి మనవాడు అనకపోతే ఇక మనల్ని ఏదో ఒకటి అంటారా బాబనో, లేదన్నప్పుడు మనం మరలా గెలవలేమనో, ఇంకా ట్రాప్లో పడిపోయి వైసీపీ ట్రాప్లో పడి మరి ప్రత్యేక హోదా స్టాండ్ తీసుకొని కేంద్ర మంత్రివర్గంలోంచి బయటకు వచ్చి, ఎన్డీఏలోంచి బయటకు వచ్చి చివరికి వాళ్ళ మీద ఫైట్ చేసే వరకు వెళ్ళిపోయింది రాజకీయంగా. చివరికి ఏమైంది, 2019 ఎన్నికలలో ఊహించిన విధంగా వైసీపీకి బీజేపీ నుంచి సపోర్ట్ రావటం జరిగింది. కేంద్ర బలగాల నుంచి కూడా అవునన్నా కాదన్నా ఇవ్వాల్సిన విధంగా సపోర్ట్ వాళ్ళకి ఇచ్చారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే 2019 ఎన్నికల్లో టీడీపీ భయంకరంగా ఓడిపోవటానికి కారణం 2019 ఎన్నికలకు ముందు వైసీపీ ట్రాప్లో పడడమే ఈ ప్రత్యేక హోదా విషయంలో. దీంతోపాటు మరికొన్ని కూడా ఉన్నాయి. 2019 ఎన్నికల ముందు హడావుడిగా పసుపు కుంకుమ కింద కొన్ని డబ్బులు ఇవ్వటం కానీ, నిరుద్యోగ భృతి అని చెప్పేసి డబ్బులు ఇవ్వటం కానీ, లైక్ ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ప్రాపర్ వేలో చంద్రబాబు నాయుడు అన్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ తోపు అసలు, no doubt. Future forecasting wise అసలు అల్టిమేట్ అతను దరిదాపులో ఎవడో ఉన్నాడు. అటువంటి పర్సన్ కూడా ఈ వైసీపీలు ఇచ్చే హామీలు వాళ్ళు చెప్పే మాటలు ఇట్లా పడిపోయి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు చుట్టుపక్కల మరి ఎవరున్నారో ఏంటో తెలియదు, కానీ ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ అన్నీ కూడా కొంచెం పక్క వెళ్ళిపోయినాయి అటు ఇటు. అది వైసీపీకి భయంకరమైన ప్లస్ అయింది. ఇప్పుడు 4.5 నిమిషాలు అవుతుంది. ఇంత ఎందుకు చెప్పానంటే నేను లేటెస్ట్గా లోకేష్ పాదయాత్ర జరుగుతూ ఉంది. lokesh padayatra జరుగుతూ ఉంటే టీడీపీ వాళ్ళంతా దాన్ని కదా హైలైట్ చేయాలి. బట్ నిన్న చూస్తే, అఫ్కోర్స్ ఈరోజు కూడా చూస్తే kotamreddy శ్రీధర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఓకే, kotamreddy శ్రీధర్ రెడ్డితో పాటు ఆనం రామనారాయణ గారు అన్నటువంటి మాటలు, వీళ్ళతో పాటు ఈ కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం సంబంధించినటువంటి వైసీపీలు వాళ్ళు మాట్లాడిన మాటలు, ఈ ఫోన్ ట్యాపింగ్ అని kotamreddy శ్రీధర్ రెడ్డి అన్న మాటలు, వీటిని హైలైట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి పార్టీలో అంతర్గతంగా సమస్యలు అని చెప్పేసి హైలైట్ చేస్తూ, kotamreddy శ్రీధర్ రెడ్డి టీడీపీలోకి రావడానికి ఉత్సాహం చూపుతుందని చెప్పేసి దాన్ని హైలైట్ చేస్తూ ఇక డిఫరెంట్ ఫార్మాట్లో వెళ్ళిపోతూ ఉన్నారు. గతంలో వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు టీడీపీలోకి వచ్చారు. టీడీపీలోకి వచ్చి ఏం చేశారు, జగన్ మీద అనాల్సిన మీద అన్నారు, అయిపోయింది. ఆ తర్వాత జగన్ కూడా అధికారంలోకి రాగానే మరలా వాళ్ళు చంద్రబాబు నాయుడు అనరాని మాటలని వైసీపీలోకి వెళ్ళారు. ఇక్కడ కూడా వీళ్ళు అసలు మనతో ఉంటారా ఉండరని కూడా చెక్ చేసుకోలేదు వాళ్ళు. ఇప్పుడు మరలా ఈ kotamreddy శ్రీధర్ రెడ్డి విషయంలో అతను గతంలో అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడిని ఖబర్దార్ ఖబర్దార్ అంటూ అనరాని మాటలు అన్నాడు. అటువంటి kotamreddy శ్రీధర్ రెడ్డికి రెడ్ కార్పెట్ పరిచినట్టుగా కొన్ని వార్తలు ఆల్రెడీ సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, లేదంటే బాలినేని శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళు కూడా ఏమన్నారు, అతను చంద్రబాబు నాయుడుతో మాట్లాడుకున్నాడు, అందుకే టీడీపీ దగ్గర వెళ్తుందని చెప్పేసి అంటున్నాడు. వెళ్తున్నాడు కాబట్టి ఇదిగో ఇలా అనాలని ఇలా అంటున్నాడు ఇక్కడ, అంతే తప్ప వేరేది కాదు అన్నారు. తీరా ఈ ఫోన్ ట్యాపింగు, ఇదిగో కాల్ రికార్డింగ్ అని చెప్పి మొత్తం ఏవైతే మొత్తం బయట పెట్టున్నాడో పాత్రికేయుల సమక్షంలో, దానికి సంబంధించి ఇప్పుడు గవర్నమెంట్ ఏంటి, అది ఫోన్ ట్యాపింగా కాల్ రికార్డింగా, kotamreddy శ్రీధర్ రెడ్డి బయట పెట్టినటువంటి ఆడియో ఏదైతే ఉందో అది అసలు ఏంటి అని విచారణ చేద్దామని వాళ్ళు అంటూ ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి సిబిఐ వాళ్ళు అవినాష్ రెడ్డిని ప్రశ్నించిన తర్వాత హైలైట్ అయింది ఎవరు? తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి వాళ్ళు. నవీన్ అనే పర్సన్కి కాల్ చేస్తే అతను వైఎస్ భారతి గారికి ఇస్తారు, అప్పుడు మేము మాట్లాడతామని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారే చెప్పున్నారు. అదే విషయము ఇక్కడ అవినాష్ రెడ్డి గారి విషయంలో కూడా జనాలకు అర్థమవుతా ఉంది. ఇక ఇప్పుడు ఏమవుతుంది అంటే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య వెనుక, హత్య జరిగిన తర్వాత మొత్తానికి ఒక కీ రోల్ వచ్చేసి వైఎస్ భారతి గారు ప్లే చేశారని చెప్పేసి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఒక్కసారి మొత్తం డైవర్ట్ అయిపోయింది ఎటు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో. లోకేష్ పాదయాత్ర చేస్తున్నాడు, దాని ఇంటి పడితే జనాల్లోకి వెళ్ళనివ్వకూడదని చెప్పేసి ఆమె రోజా గారు ఏవేవో అంటూ ఉన్నారు. అయినా సరే లోకేష్ పాదయాత్ర హైలైట్ అవుతుంది. ఇక దాంతో ఇదిగో ఇప్పుడు వచ్చేసి ఈ సిబిఐ వాళ్ళ యొక్క వైఎస్ వివేకానంద రెడ్డి కేసు సంబంధించి దాన్ని డైవర్ట్ చేయాల్సి వచ్చినా, లోకేష్ పాదయాత్రను డైవర్ట్ చేయాల్సి వచ్చినా, జనాల యొక్క అటెన్షన్ అంతా కూడా వైసీపీ మీదే ఉండాలి అన్నప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, లేదంటే పార్టీ అంతర్గత కలహాలు కావచ్చు, వీటిని హైలైట్ చేయాలి. దాంతో జనాలంతా అప్పుడు ఏం ఆలోచిస్తారు, టీడీపీ వస్తే ఏం చేస్తుంది, లోకేష్ పాదయాత్రలో ఏం చేస్తున్నాడు, ఇవి ఆలోచించరు. ఓహో ఈ పార్టీలు ఎలా ఉందా, ఎలా ఉందా, ఎలా ఉందా అనుకుంటూనే ఉంటారు. సో దయచేసి గుర్తుంచుకోండి, రాజకీయంగా ఎదగాలనుకున్నప్పుడు, ప్రజలు మనల్ని ఎన్నుకోవాలి అనుకున్నప్పుడు మెయిన్ మనం హైలైట్ చేయాల్సింది ఏంటి? మన అధికారంలో ఉన్నప్పుడు మనం చేసిన అభివృద్ధి, మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అపోజిషన్ వాళ్ళు ఎలాగైతే చేస్తున్నారో దానిని చూపిస్తూ రేపు అధికారంలోకి వస్తే మనం ఎంత బెస్ట్ ఇస్తామో అది చూపించాలి. అంతేగాని ఆ పార్టీలో అంతర్గత కలహాలు ఉండి ఇలా పార్టీలోకి వెళ్తున్నారు అన్న విధంగా జనాలు కనుక అనుకున్నట్టయితే నెగిటివ్ వస్తుంది తప్ప పాజిటివ్ అయితే రాదు. సో దయచేసి గుర్తుంచుకోండి, ఇక్కడ kotamreddy శ్రీధర్ రెడ్డి విషయంలో జనాలు ఆలోచించేది టీడీపీ బాగుంటుందని అతను వెళ్తున్నాడని కాదు, చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ చేస్తున్నట్టు వెళ్తున్నాడని కాదు, వైసీపీలో అతను ఉండటం ద్వారా అతనికి అవమానంగా ఉంది, అతను నమ్మటం లేదు, అందుకే అతను అక్కడ ఉండలేకపోతూ ఉన్నాడు అన్న వేళ ఆలోచించుకుంటారు. సజ్జల రామకృష్ణ రెడ్డి హైలైట్ చేసినా అదే హైలైట్ చేస్తాడు, రిమైనింగ్ వాళ్ళు హైలైట్ చేసినా అదే చేస్తారు. మేము ఆ పార్టీ నుంచి బయటికి వెళ్తున్నాం ఎందుకో మా మీద నమ్మకం లేదు వాళ్ళకి అన్న వేలో కానీ, లేదా మాకు పదవులు ఇవ్వలేదు అన్న వేలో కానీ. అప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు ఏం వాళ్ళు ఏం చెప్తారు జనాల్లోకి వెళ్ళి, వాళ్ళు పదవుల కోసం వేరే పార్టీలోకి వెళ్తున్నారు అండ్ మా పార్టీ నుంచి బయటకు వెళ్ళాలంటే మమ్మల్ని ఏదో ఒకటి అనాలి కాబట్టి మమ్మల్ని అంటున్నారు తప్ప మేమైతే బెస్ట్ ఇస్తాం చూడండి అని వేళ అంటారు. అప్పుడు జనాలు ఈ రెండింటి గురించి ఆలోచిస్తారు కానీ చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదన్నప్పుడు రేపు పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళ పార్టీలకు సంబంధించి అవి ఆలోచించరు అన్నమాట.
సో దయచేసి గుర్తుంచుకోండి, ఇక్కడ వైసీపీ ట్రాప్లో నుంచి టీడీపీలు ఇప్పటికి కూడా ఇంకా బయటపడకుండా కనుక ఉన్నట్టయితే కష్టం. మీ పార్టీ విధి విధానాలు చెప్పుకోండి, లోకేష్ పాదయాత్రను హైలైట్ చేసుకోండి. ఇది నేను ఒక కామన్ మ్యాన్గా మీకు ఇస్తున్నటువంటి సలహాలు తప్ప నేను అది టీడీపీ ప్రచార కార్యకర్తని కాదు. సో మెయిన్గా ఏ పార్టీ వాళ్ళైనా సరే అవతల పార్టీని టార్గెట్ చేయటం కన్నా మీది హైలైట్ చేసుకోవడం ద్వారా వాళ్ళు డౌన్ అవ్వాలా, అది జనాలకు అర్థం కావాలా, అప్పుడే మీరు గెలుస్తారు. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చేసింది అదే. అవునన్నా కాదన్నా డైవర్ట్ చేయడంలో కావచ్చు, ఒక డిఫరెంట్ వేలో స్ట్రాటజీస్ ప్లే చేయడంలో కావచ్చు, జనాలకు అట్రాక్షన్ గ్రాప్ చేయడంలో కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిట్ట. ఇది పలు సందర్భాల్లో తెలిసిపోయింది. బట్ ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ డౌన్ అవుతూ ఉంది. ఎందుకు? జనాలకు అర్థమవ్వాల్సిన అర్థమవుతున్నాయి. ఇప్పుడు డైవర్ట్ చేయాలి జనాల్ని, ఇంకా ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించకుండా చేయాలి. అప్పుడు ఇదిగో ఇక వేరే అవన్నీ ఇవన్నీ ఇవన్నీ. సో దయచేసి కూర్చోండి, టీడీపీ వాళ్ళు ఇప్పటికైనా సరే ట్రాప్లో పడకుండా ఉంటే ఈజీగా బయటపడతారు. అండ్ మోరోవర్ రేపు ఎన్నికలు గెలవడం ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది. ఈవేళ పవన్ కళ్యాణ్ వచ్చే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు, ఉన్న విషయం మాత్రం సూటిగా చెప్తా ఉన్నాడు. టీడీపీ నేను ఎందుకంటానంటే సోషల్ మీడియా నేను చూస్తూ ఉన్నా కదా, అంత హైలైట్ చేసిన kotamreddy సీతారెడ్డి ఫోన్ ట్యాపింగ్ ఇవే హైలైట్ చేస్తూ ఉన్నారు. సో దయచేసి మీ పార్టీకి సంబంధించి దాన్ని హైలైట్ చేసుకోండి, వాళ్ళ ట్రాప్లో పడకండి. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మన తెలుగులో ఒక టాప్ మోస్ట్ న్యూస్ ఛానల్ ఉండే గతంలో, ఇప్పుడు రేటింగ్ డౌన్ అయినట్టుంది. వాళ్ళ స్ట్రాటజీ ఒకటే ఒకటి, ఏంటది? మనల్ని జనాలు తిట్టుకున్నా ఏమనుకున్నా మనది మాత్రం న్యూస్ వాళ్ళు చూడాలా, మనది రేటింగ్లో టాప్ ఉండాలా, అంతే. ఇప్పుడు వైసీపీకి కూడా ఏంటి, మన గురించి వాళ్ళు తిట్టుకొని లేదన్నప్పుడు ఇంకేదైనా అనుకొని మన గురించి ఆలోచిస్తూ ఉండాలి, పక్కన వాళ్ళ మీద దృష్టి వెళ్ళకూడదు. ఇది వాళ్ళ స్ట్రాటజీ. దానిలో ఇదిగో టీడీపీ వాళ్ళు బొక్కబొర్ల పడ్డట్టుగా అయితే నాకు అనిపిస్తుంది కొంతమంది అయితే. ఎప్పటికైనా ప్రాపర్ వేలో స్ట్రాటజీ ఫాలో అయిపోతూ మీకంటూ ఒక ప్లానింగ్తో డైవర్ట్ కాకుండా ప్రాపర్ వేలో ముందుకెళ్ళండి.